నమస్కారం నమస్కారం, నిఖిల్ క్రియేషన్ ఛానల్కి అందరికీ స్వాగతం. గాయస్, ప్రస్తుతం నేను మా చేను దగ్గరికి అయితే వచ్చాను. సో ఈరోజు విషయం ఏంటంటే మళ్ళీ మన చేలో కలుపు స్టార్ట్ అయిపోయిందనమాట. సో లాస్ట్ వీడియో మీరు ఒకవేళ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేకపోతే మన ఛానల్లో కూడా ఉంటుంది ప్రీవియస్ వీడియోనే. ఒకసారి అది వాచ్ చేసి ఇది వీడియో అయితే కంటిన్యూ అయితే చేయండి. సో నేను చెప్పాను కదా లాస్ట్ సారి మనకు పొలంలో మళ్ళీ గబ్బాకు చెట్లు ఎక్కువ పెరగడం వల్ల మళ్ళీ కలుపు అయితే తీపిచ్చడం జరుగుతుందన్నమాట. సో అందుకోసమే ప్రస్తుతం చేను దగ్గరికి అయితే వస్తున్నాను. సో ఇంత పొద్దు పొద్దున్నే ఫ్రెష్ ఎయిర్ బాగుంది, మామూలుగా లేదు. సో ఇప్పుడు నా సైడ్ ఇదంతా చూపించేంత కొర కొర బియ్యం అనమాట. కొర్రలు అంటే అందరూ మళ్ళీ పాతకాలానికి వచ్చేస్తున్నారు అనమాట. సో మా నాన్న వాళ్ళు ఆ టైంలో కొర్ర బియ్యం ఎక్కువ పండించే వాళ్ళంట. సో మళ్ళీ ఇప్పుడైతే ఈ పంట అయితే ఎక్కువ సాగు చేస్తున్నారు. మనకి ఈ కయ్యలోనే ఎక్కువ గబ్బాకు చెట్లు అయితే పెరిగినాయి. మొత్తంగా చూసుకుంటే అయితే వాటర్ ఉంది అనమాట. నీళ్లు తడి శాతంగా ఎక్కువ ఉంది కాబట్టి ఇది రేపటికి కొద్దిగా ఆడితే దిగడానికి కూడా మనుషులు పనిచేయడానికి కూడా రేపైతే బాగుంటుందంట. సో ప్రస్తుతం ఈ సైడు పైపక్క భాగాన్ని ఎక్కువ తీస్తున్నారు కలుపు అయితే. సో మొత్తంగా మనకైతే పదమూడు మంది అయితే కూలోళ్ళు అయితే వచ్చారు. సో పదమూడు మందికి పదమూడు మంది ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే పని అయితే చేస్తారనమాట. సో ఆఫ్టర్నూన్ వరకు ఒక్కొక్కరి కూలి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, పదమూడు మందికి కాబట్టి ఈరోజు మధ్యాహ్నానికి కూలి ఖర్చు అయ్యేది మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. సో ఇట్లా కూలి ఖర్చు అయితే ఈ విధంగా అవుతుంది మా ఊర్లో అయితే. సో రెండు వందల యాభై రూపాయలు అయితే ఇస్తారు. అంటే ఇంకా పెద్ద సాయంత్రం వరకు పని చేస్తే ఇంకొక టూ ఫిఫ్టీ రూపీస్ కూడా వస్తుంది. సో మధ్యాహ్నం నుంచి ఆ ఎండ తీవ్రంగా పెరుగుతుంది కాబట్టి సో ఎండ ఎక్కువ అయిపోవడం వల్ల ఎండ ఎక్కువ అయిపోవడం వల్ల సో మధ్యాహ్నానికి అయితే వాళ్ళు పని అయితే ఆపేస్తారనమాట. సో అప్పటి వరకు వాళ్ళకి వచ్చే కూలి twenty two hundred and fifty rupees. So ఈరోజు మనకయ్యే ఖర్చు మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఇది మన పొలానికి ఆపోజిట్లో మన మీరు ప్రీవియస్ వీడియోలో కనుక చూసుకున్నట్టయితే సో ఇది మన పొలానికి ఆపోజిట్లో ఈ రైతు అయితే మనకు వంకాయలు అయితే పండిస్తున్నాడు. ప్రస్తుతానికి ఒక ఎకరం పొలంలో వంకాయలను అయితే సాగు చేస్తున్న ఈ రైతుకి నెలసరి ఆదాయం ఎంతంటే తొంభై వేలు. అంటే ప్రతి ఐదు రోజులకు ఒకసారి మనకు కాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ప్రతిసారి ఒక టన్ను వంకాయలను అయితే ప్రతి ఐదు రోజులకి ఒక టన్ను వంకాయలు అయితే ఒక ఎకరా నుంచి అయితే సాగు చేస్తున్నాడు. ఒక్కొక్క టన్ను ఫిఫ్టీన్ థౌజండ్ అంటే పదిహేను వేల రూపాయలకైతే మార్కెట్లో అమ్ముడుపోతుందన్నమాట. అలా ఐదైదు సార్లు అంటే నెలకి తొంభై వేలు దాకా ఈ రైతు అయితే వంకాయల ద్వారా ఒక ఎకరా పొలాన్ని నుంచి అయితే సంపాదిస్తున్నాడు.
చూసారా, అంటే నెలకి ముప్పై వేలు సంపాదించే ఒక సామాన్య ఉద్యోగి కన్నా ఒక మూడు రెట్లు ఎక్కువ లాభాన్ని అయితే ఒక రైతు ఒక ఎకరా పొలం నుంచి అయితే సంపాదిస్తున్నాడు. చాలామంది అంటున్నారు వ్యవసాయం ఎందుకు దండగా, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చేసి ఏముద్ధరిస్తారని. వ్యవసాయం లేనిదే జీవితం లేదు. ఇది తెలుసుకున్నప్పుడు మీకే అనిపిస్తుంది. ఇప్పుడు పడు ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత ఒకవేళ ఇప్పుడే ఈ పరిస్థితి ఎలా ఉందంటే భూములన్నీ కొనుగోలయ్యి అసలు పంట పొలాలు లేకుండా, పంట వృద్ధే లేకుంటే మనిషి ఏం తిని బతుకుతాడు? ఒకసారి ఆలోచించండి. సో తెలుసుకోండి వ్యవసాయము, అదే మనకు జీవిత ఆధారం. మళ్ళీ మా ఏటి పరిస్థితి అయితే మళ్ళీ అదే స్థానానికైతే మళ్ళీ చేరుకుంది, మళ్ళీ తగ్గిపోయాయి నీళ్ళు. సో అది ప్రస్తుతం మా ఏటి మళ్ళీ పరిస్థితి. ఆ ఫ్లో కూడా తగ్గిపోయిందనే చెప్పుకోవాలి. ఎంత కష్టం వచ్చినా కూడా రైతు తన ప్రయత్నాన్ని అయితే ఆపడు. సో రైతు నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే మన లైఫ్లో ఏ ఎంత కష్టం వచ్చినా కూడా మన జీవితాన్ని అయితే స్టాప్ చేసుకోకూడదు. ఇది మటుకు ఒక లెసన్ అని నేనైతే చెప్తున్నాను. సరైన వర్షాలు పడక సంవత్సరమైంది. రాయలసీమ కరువు సీమగా మళ్ళీ మారిపోతుందేమో అనిపిస్తుంది ఇలాంటి ప పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు. సో సరైన రిజర్వాయర్లు, సరైన వాటర్ స్టోరేజ్ డ్యామ్స్ లేకపోవడం వల్లనే రాయలసీమ ప్రాంత ప్రజల వ్యవసాయం చేసుకునే రైతులు ఇంకా వెనుకబడే ఉన్నారు. సరైన వర్షాలు లేక మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో ఇదంతా భగవంతుడు చూస్తూనే ఉంటాడైతే అనిపిస్తుంది. సో భగవంతుడు మన ప్రతి ఒక్క కష్టాన్ని, మన జీవితంలో చేసుకునే ప్రతి ఒక్క పనిని దేవ దైవ నిర్ణయమేమని మనం భావిస్తాం కదా. సో ఈ విషయాన్ని కూడా దేవుడు పైనుంచి చూస్తూనే ఉంటాడు కదా. సో కనీసం ఒక్కసారైనా వర్షం పడితే రైతుకి ఆనందం, అందరికీ సంతోషం. సో అది గైస్ ఓవరాల్గా వీడియో అయితే. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే వ్లాగ్స్ కూడా నేను కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీరు ఈ వీడియో కామెంట్ సెక్షన్ రూపంలో మీరు తెలియజేయచ్చు. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. మీ నుంచి ఆశించేది ఒక సపోర్ట్ అండ్ అలాగే ఒక సబ్స్క్రైబ్ మాత్రమే, ఒక సబ్స్క్రిప్షన్ మాత్రమే. సో ఇది గుర్తుపెట్టుకోండి. So thanks for watching. నమస్తే.